ఏడుకొండల స్వామికి జరిగిన అపచారానికి ఏడు సముద్రాల అవతల నుంచి తమ ఆక్రందన తెలుపుతున్న హిందూ సంఘాలు. సనాతన ధర్మ పరిరక్షణకు మరియు లోక కళ్యాణార్థం మేము సైతం సనాతన ధర్మ పరిరక్షణకు అమెరికాలోని ఫ్రిస్కో టెక్సాస్లో పలు హిందూ ధార్మిక సంస్థలైనటువంటి విశ్వ హిందూ పరిషత్, గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మరియు జనసేన పార్టీ నాయకులు కలిసి సంయుక్తంగా నిరసన గళాన్ని తెలియజేశారు. హాజరైన హిందూ బంధువులందరూ తిరుమలలో జరిగిన కల్తీ నెయ్యి వ్యవహారానికి ప్రాయశ్చిత్తంగా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా సంఘీభావాన్ని ప్రకటించారు. రాజకీయ జోక్యం నుండి దేవాదాయాలను రక్షించాలని మరియు హిందూ సాంప్రదాయాలను పరిరక్షించాలని పలువురు వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ముఖ్యంగా పలు కీలక సమస్యలు లేవనెత్తారు. ఈ ఉద్యమం తిరుపతి లడ్డు మరియు ఆలయ నిర్వహణకు సంబంధించి ముఖ్యమైన ఆందోళనలను వ్యక్తపరిచారు. తిరుపతి లడ్డూలో కల్తీ చేసిన వారిపై తక్షణమే విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా సత్వర పరిష్కారం చూపించాలని కోరారు. భవిష్యత్తులో ఆలయ పవిత్రతను కాపాడాలని, కల్తీని నిరోధించడానికి బలమైన కఠిన చర్యలు ప్రతిపాదించారు. బయటి వనరులపై ఆధారపడకుండా తిరుమలలో స్థానికంగా గోశాల నుంచి నెయ్యి ఉత్పత్తి చేసే సదుపాయాన్ని కల్పించాలని బృందం సూచించింది. హిందూ దేవాలయాల్లో స్పష్టమైన మరియు పారదర్శకత నిర్వహణ పద్ధతులు అవసరమని వారు నొక్కి చెప్పారు. హిందూ సాంప్రదాయాలను పరిరక్షించేందుకు జాతీయ స్థాయిలో నేషనల్ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని తెలిపారు. మతపరమైన సమగ్రతను కాపాడేందుకు ఆలయ నిర్వహణలో హిందువులను మాత్రమే నియమించాలని సూచించారు. ఆలయ నిర్వహణపై మరింత నియంత్రణ కల్పించేందుకు పద్దెనిమిది వందల అరవై మూడు నాటి ఎండోమెంట్ చట్టాన్ని తొలగించాలని నిరసనకారులు పిలుపునిచ్చారు. ఆలయ నిర్వహణలో ఆధిపత్యాన్ని నివారించేందుకు రాజకీయ ప్రమేయాన్ని తొలగించాలని కోరారు. హిందూ వారసత్వాన్ని రక్షించడంలో మరియు ఆలయ ప్రసాదాల స్వచ్ఛతను కాపాడుకోవడంలో ఐక్యత యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. దేవాలయాలను రాజకీయ నియంత్రణ నుండి విముక్తి చేయడంలో మరియు భవిష్యత్తు కోసం వారి సాంప్రదాయాలను కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వ్యక్తులు G H H F president doctor Prakash Rao Velagapudi గారు, V H P A Dallas president Shri Gourji గారు, జనరల్ సెక్రటరీ సతీష్ చంద్ర కోసం గారు, అర్పణ్ ప్రకాష్ గారు, joint secretary P R coordinator Rahul Dharankar, commander Gavikumar గారు, director of veteran affairs Seva international Sachin గారు, సుగంధ్జీ మరియు జనసేన పార్టీ నుండి కిషోర్ అనిచెట్టి, శ్రీరామ్మతి, టీడీపీ నుంచి రాము గొల్లపల్లి గారు, హెచ్బిఎస్ నుంచి హేమంత్ కాలే గారు, శశి కేజ్రీవాల్జీ, రామకృష్ణ జీవీఎస్ వంటి ఎందరో పాల్గొన్నారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించడంతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతను కాపాడుతున్న A P deputy C M Shri PawanKalyan గారికి హాజరైన ప్రతి ఒక్కరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ రోజు మనకి ఆ, డాలాస్ ఆ, మహానగరంలో ఫ్రిస్కో టెక్సాస్ ఆ, సిటీలో మనం ఆ, ఏదైతే మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆ, రాష్ట్రంలో ఈ తిరుపతి లడ్డూ ప్రసాదం గురించి యాజిటేషన్ అండ్ you know ఇది జరుగుతుందో దానికి మద్దతుగా Global Hindu Heritage Foundation and V H P Dallas Janasena వాళ్ళందరూ కూడా ఈ రోజు ఉదయం ఇక్కడ ఆ, ప్రాయశ్చిత్త దీక్ష అండ్ మెడిటేషన్ చేయడం జరిగిందండి.
ఇప్పుడు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఈ ప్రాయశ్చిత్తం గ్యాదరింగ్ చేసింది because of Pawan Kalyan. మేము ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎన్ని ఎంత పోరాడినా కానీ ఎవరైనా ఒక స్టేటస్ ఉన్న వ్యక్తి, ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి మాట్లాడింది గుర్తులేదు. నిజంగా చూస్తే నాకు తెలిసి ఏ పొలిటీషియన్ కూడా నా మతాన్ని నేను కాపాడుకుంటాను.
రగులుతోంది రగులుతోంది నా గుండె నిండా రగులుతుంది. నా సనాతన ధర్మానిపై చెలరేగుతున్న విద్రోహుల విర్రవీగడాలకు వింత చేష్టలకు. మారుతోంది మారుతోంది నా గుండె నిండా భగభగ మండుతున్న పగసెగలా మారుతోంది. కదులుతుంది కదులుతుంది కదన రంగానకు నా దేహమే కదులుతుంది. మోగుతుంది మోగుతుంది నా గుండె నిండా జయనాదం మోగుతుంది. పగులుతుంది పగులుతుంది హైందవ విద్వేషకుల గూబ ఇక పగులుతుంది. పరమ పావనమైన తిరుపతి వెంకన్న లడ్డును అపవిత్రం చేసిన కిరాతకుల ఇదే మా హెచ్చరిక. నా సనాతన ధర్మాన్ని కించపరిచిన ఇక సహించేది లేదు. తస్మాత్ జాగ్రత్త.